మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
sankranti పండుగ హడావడి అంతా ఒక్కరోజు ముందుగా వచ్చే భోగి మంటలతోనే మొదలవుతుంది. ముచ్చటైన మూడు రోజుల పెద్ద పండుగలో మొట్టమొదటి సందడి భోగిది. పిల్లలకు బాగా నచ్చేది కూడా ఇదే. తెల్లవారుజామునే లేచి వణికించే చలిలో ఎగిసిపడే భోగి మంట ఒక కమనీయ అనుభూతి. ఆ మంటల చుట్టూ చేరి చలి కాచుకోవటం ఒక గొప్ప అనుభవం. భోగి పండుగలో కీలకమైన భోగి మంటలు వెయ్యడానికి ఉత్సాహంతో ఉరకలేసేది ఎక్కువగా పిల్లలు, కుర్రకారే. ఎక్కడెక్కడి నుంచో పాతపడిన చెక్క సామాన్లు, కలపదుండలు సిద్ధం చేసుకొని ముందు రోజే వాటిని భోగి మంట వెయ్యడానికి తగిన స్థలం వద్దకు చేర్చేసి తెల్లవారుజామునే తమ పని మొదలు పెడతారు. సహజంగా ఎముకలు కొరికే చలిలోనూ ఉత్సాహంగా ఉండేది పిల్లలు, యువతలే. అందువల్ల ఆ భోగి మంటలు రాజేయటము వారికి పండుగగానే ఉంటుంది. మిగిలిన వారు ఆ భోగి మంటలలోని వెచ్చదనాన్ని ఆస్వాదించడానికి కాస్త తెల్లవారాక అక్కడికొస్తారు. దక్షిణాయనంలో ప్రజలు తాము పడిన కష్టాలు, బాధలను అగ్నికి ఆహుతి చేస్తూ రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలను ఇమ్మని కోరుకుంటూ వేసే మంటలే భోగి మంటలు. భోగి రోజు విశిష్టమైన పని మరి ఒకటి ఉంది. అదే భోగి పళ్ళు పోయటం. భోగి పళ్లను చిన్నారులపై పోసి వారిని ఆశీర్వదిస్తారు పెద్దలు. ఇలా చేయడానికి శ్రీమన్నారాయణ ఆశీర్వాదంగా భావిస్తారు. అయితే ఈరోజు ఏ విధంగా భోగి పళ్ళను పిల్లలపై పోస్తారు, వారు అదృష్టవంతులు అవుతారో ఈరోజు మనం తెలుసుకుందాం. భోగి పళ్ళలను ఏ విధంగా పోయాలి, ఏ విధంగా పోస్తే ఆ పిల్లలు ఐశ్వర్యవంతులుగా మారుతారో ఈరోజు మనం తెలుసుకుందాం. భోగి రోజున ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో నిద్రలేచి భూదేవికి నమస్కరించి తల్లిదండ్రులకు కూడా నమస్కరించిన తరువాత పిల్లలకు నువ్వుల నూనెను శరీరమంతా రాయాలి. ఇలా చేసి నల్ల నువ్వుల పిండి కొద్దిగా తీసుకుని కొద్దిగా పెసరపిండి, శనగపిండి, పసుపు, పాలు ఇవన్నీ కలిపి ముద్దలా చేసి పిల్లలకు నలుగుగా పెట్టాలి. కొద్దిసేపు మర్దన చేయాలి. తరువాత వేడి నీటిలో వేపాకు వేసి మరిగించి తలంటు స్నానం చేయించాలి. స్నానం చేయగానే కొత్త బట్టలు వేసి ఇంటి తూర్పు ముఖాన ఈ పిల్లవాడిని కూర్చోపెట్టాలి. భోగి పళ్ళల్లో చామంతి పువ్వు రేకులు, బంతి పువ్వు రేకులు, అక్షింతలు, చిల్లర నాణాలు కలిపి పిల్లల తలపై పొయ్యాలి. ఈ ప్రక్రియ వారి ఎదుగుదలకు తోడ్పడుతుంది. ఇలా రేగి పళ్ళను పోస్తూ ఉన్నప్పుడు మనసులో వారు రాబోయే కాలంలో అపర కుబేరులు కావాలి అని, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో కీర్తింపబడాలి అని, కీర్తి ప్రతిష్టలతో వృద్ధి చెందాలని, ఆయురారోగ్యాలు కలగాలని, ఉన్నతమైన విద్యను అభ్యసించాలని మనసులో సంకల్పం చేస్తూ స్వర్ణాకర్షణ మంత్రాన్ని జపిస్తూ చెయ్యాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య అఖండ విద్యా సిద్ధి ఐశ్వర్య సిద్ధి ఆరోగ్య సిద్ధి ఆయుష్ సిద్ధి కరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని జపిస్తూ పిల్లల్ని ఆశీర్వదిస్తూ చేయాలి. ఇలా చేసినట్లయితే పిల్లలకు ఆ శ్రీమన్నారాయణి ఆశీర్వాదంతో పాటు ఎదుగుతూ తమ జీవితంలో చక్కగా స్థిరపడి తమ కుటుంబాలను లాభాల బాటలో నడిపిస్తారు. ఇక వారికి ఏ లోటు ఉండదు. సంతోషంగా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.